Standing ovation to our chief guest, Sidhu Reddy presents first. Apollo pharmacy से कौन है? किसको मिला?
सर, थोड़ा पीछे, थोड़ा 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 बैक।
शरिता, संध्या, जल्दी आओ।
वाले।
జాబ్ దొరికింది, హ్యాపీయా మీరు? ఇంతకుముందు జాబ్ లేదు కదా, మీరు ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం ఫస్ట్ టైంలో జాబ్ దొరికింది, ఎట్లా ఫీల్ అవుతుంది? ఆ విషయం చెప్పండి.
एक सेकंड मैडम, आप नहीं बात करें तो मैक उनको दे दिए, मैक उनके पास है।
आप कंपनी के मैनेजर हैं सिद्धू साहब, कंपनी आप जॉब निकाल सकते हैं।
Pharmacy offer letter.
Job వస్తే
మెడిప్లస్ హాస్పిటల్లో ఎంత సాలరీ ఎంతమ్మా? అమ్మాయి ఎల్బీ నగర్ నుంచి వచ్చింది కదా, బిఎన్ రెడ్డి నుంచి వచ్చింది. సో ఇక్కడ శంషాబాద్ లో జాబ్ మేళా పెడితే కూడా బిఎన్ రెడ్డి నుంచి కాకుండా చుట్టుపక్కల డిస్ట్రిక్ట్ నుంచి కూడా వచ్చారు. సో అందులో ఈ అమ్మాయికి మెడ్ ప్లస్ లో జాబ్ వచ్చింది, ఆఫర్ లెటర్ ఇస్తున్నాం. అచ్చా, మెడ్ ప్లస్ లో ఫస్ట్ జాబ్ ఆఫర్ లెటర్ మన ఎమ్మెల్యే గారు ప్రకాష్ గారు ఇస్తున్నారు. అమ్మ, మీరు ఎక్కడికి వచ్చారు?
వరంగల్.
ఇంతకుముందు ఏమన్నా అటెండ్ చేసారు జాబ్?
లేదు, ఫ్రెష్.
జాబ్ వచ్చింది.
Yes.
Thank you.
National anthem के लिए खड़े हो जाइए, नेशनल एंथम होगा।
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
కంపెనీ నుండి హెచ్ఆర్ ఆఫర్ లెటర్ వచ్చింది తనకు.
Next you, Apollo Apollo Pharmacy.
Speech ఇస్తూ ఉంటాను, బట్ ఈ స్పీచ్ మా అల్లుడు లేక మా అన్న వీళ్ళతో స్టార్ట్ చేస్తా, తర్వాత నేను ఇస్తాను. అల్లుడు.
ఈరోజు సిద్దురెడ్డి మామ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ జాబ్ మేళా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్యులు శ్రీ ప్రకాష్ అన్న గారికి విషయం ఇది మనందరూ తెలిసిన విషయమే. ప్రస్తుత కాలంలో చదువుని కొనుక్కుంటున్న ఈ టైంలో నిరుపేద మధ్యతరగతికి చెందినటువంటి యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇప్పించడానికి మా గ్రామంలో ఉన్నటువంటి సంఘ సేవకులు సిద్దిరెడ్డి గారు ముందుకు రావడం, వారు వారితో మిత్ర బృందం అంతా ఉండి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా కంపెనీలకు వాళ్ళకు కూడా నా యొక్క హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరికీ అన్ని అవకాశాలు ఒకటేసారి రావు, ఒక్కొక్కసారి ఒక్కొక్క సమయంలో అవకాశాలు వస్తుంటాయి. వచ్చిన అవకాశాన్ని అందిపుచ్చుకొని మనం పైకి వెళ్ళాలి. ఇక్కడ చదువు లేకుండా పాఠశాలలో ఎంతో మంది నిరుద్యోగులు ఉంటే అక్కడ చాలా మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ప్రకాశాన్ని ఇప్పించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్మికుల కోసం పన్నెండు గంటలు జాబ్ చేస్తూ ఉంటే యజమాన్యంతో మాట్లాడి వాళ్ళకి ఎనిమిది గంటల డ్యూటీ ప్రకాశాన్ని గతంలో ఇప్పించడం జరిగింది. అదేవిధంగా సిద్దిరెడ్డి గారు ఈ ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమమే కాదు, శంషాబాద్ చుట్టుపక్కల రాష్ట్రంలోనే విద్యార్థుల కోసమే కానీ, అనాథల కోసమే కానీ, యువకులకు ఉన్న స్పోర్ట్స్ కోసమే కానీ రకరకాల కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మనమందరము ఎవరు ఏ కార్యక్రమాలు చేసినా అందరం కూడా ఆలోచించాలి. ఈ ఉద్యోగం చేసుకుంటైనా సరే, ఉద్యోగం వేరే మనం ప్రైవేట్ చేసుకుంటైనా సరే, మనమందరం కూడా సమాజ నిర్మాణంలో భాగస్వాములం కావాలి. ఈ రోజు ఈ దేశ భవిష్యత్తు ఏదైనా ఉంది, ఎవరు దాంట్లో ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులు విద్యార్థులు ఈ దేశ భవిష్యత్తు అన్న విషయాన్ని గమనించాలి. ఇంతకుముందే మనం మౌనం పాటించినాం. మనం చదువుకొని మంచి అడుగులేస్తే ఈ విధంగా ఉపయోగపడతాం, లేకపోతే అక్కడ వేర్పాటు వాళ్ళు టెర్రరిస్టులాగా తయారవుతారు. కాబట్టి మనమందరం కూడా ఉద్యోగంతో పాటు ఉద్యోగం చేస్తున్నాం, దాన్ని మనం ఎంత కష్టపడి చదివించినటువంటి తల్లిదండ్రులు కూడా పేరు తీసుకొచ్చే విధంగా మన జీవితంలో ఇంకా ఎక్కువ ఎదగడానికి కృషి చేసినటువంటి మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం మనకు సహకరించే వాళ్ళందరినీ కూడా మనం సహకరించాలి. ఏదేమైనప్పటికీ ఈ దేశ భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి మీరు మంచిగా ఉద్యోగాలు సాధించి మీరు మీ తల్లిదండ్రుల పేరు పెట్టి రాబోయే రోజుల్లో ఎంతో ఉన్నత స్థితికి చేరుకోవాలని మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు. జై హింద్.
ముందుగా నన్ను కన్న నా తల్లి బుచ్చమ్మకు పాదాభివందనం. నేను శంషాబాద్ కందకట్ల సిద్దురెడ్డి ఇక్కడ జాబ్ మేళా నిర్వహించాను ఈరోజు. సో నా మోటివ్ ఏంటంటే, నేను ఇంతకుముందు హైటెక్ సిటీ అండ్ తర్వాత దుబాయ్లో కూడా చేశాను. హైటెక్ సిటీలో చాలా జాబ్ ఫేర్ చేశాను. సో స్పెషల్గా ఇక్కడ మన శంషాబాద్లో, శంషాబాద్ సరౌండింగ్లో చాలా జాబ్స్ ఉన్నాయి. కానీ ఆ జాబ్ ఇచ్చే వాళ్ళు, జాబ్ తీసుకునే వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో అట్లాంటి ప్లాట్ఫామ్ నేను క్రియేట్ చేశా. ఎందుకంటే చాలా మంది నాకు పర్సనల్ మెసేజ్ చేస్తున్నారు, అన్న నాకు జాబ్ కావాలి, నాకు ఈ జాబ్ ఉంది, నాకు ఈ జాబ్ లేదు, లేదా నాకు ఇంకొంచెం ఎక్కువ కావాలి, అట్లాంటి ఇట్లాంటి చాలా మంది చేస్తున్నారు. సో స్పెషల్గా అంటే ఈ ప్రాంత వాసుల కోసం, అంటే ఇక్కడికి స్పెషల్గా వాళ్ళే కాదు వేరే వాళ్ళు కూడా వచ్చారు. ఇవాళ వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి కూడా వచ్చారు. అయినా కూడా స్పెషల్గా నా మోటివ్ ఏంటంటే, నియర్ ఎయిర్పోర్ట్ ఉంది, జిఎంఆర్ ఉంది, వాళ్ళతోని కాంటాక్ట్ అయ్యాను, వాళ్ళు వచ్చారు. ఇన్ఫోసిస్ కంపెనీలు ఉన్నాయి, I T, non I T, work from home, అందరికీ అందరికీ జాబులు రావాలన్న నా మోటివ్ ఇలా ఇక్కడ జాబ్ ఫేర్ చేశాను. సో ఇక్కడ మినిమం ఒక ఐదు వేల మంది దాకా వస్తున్నారు. అంటే ఈ రోజు ఖచ్చితంగా ఒక ఐదు వందల జాబ్ స్పాట్ ఆఫర్ లెటర్ అయితే ఇప్పిస్తున్నాను ఖచ్చితంగా. ఇంకొకటి, నేను చేసిన జాబ్ ఫేర్లో ఇప్పటి వరకు ఇన్ఫోసిస్లో పద్నాలుగు లక్షలు per annum, fourteen lakhs per annum highest job, and twelve lakhs per annum Google job, and ఇంకా వేరే మంచి మంచి కంపెనీలో చాలా అంటే ఒక వందల జాబులు ఇప్పించాను. నేను ఒక రోజు ఒక జాబ్ మేళా చేస్తే ఆ జాబ్ మేళాలో ఐదు వేల మంది అటెండ్ అయితే ఒక మినిమం ఈ రోజు ఐదు వందల మందికి జాబ్ వస్తుందంటే ఆ జాబ్ వల్ల వాళ్ళు ఒక్కరే కాదు, ఆ జాబ్ వల్ల ఐదు వందల ఫ్యామిలీలు హ్యాపీ అవుతున్నాయి. సో నేను ఐదు వందల ఫ్యామిలీకి హెల్ప్ చేశానని ఒక ఫీల్ హ్యాపీ ఉంది. ఆ ఫీల్ వల్ల నేను చాలా చాలా ఇంకా చేయాలనుకుంటున్నాను. సో ఇట్లాంటి జాబ్ మేళా చేయాలంటే నేను ఒక్కనే కాదు, నా చుట్టూ చాలా మంది పనిచేస్తారు.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
ఎందుకంటే ఈ జాబ్ మేళా అంత ఈజీ కాదు. మనం ఒక వీడియో క్రియేట్ చేయాలి, తర్వాత పబ్లిక్లకు తీసుకెళ్ళాలి, ఇలా ఇలా విలేకరులతో మాట్లాడాలి. ఇవన్నీ కాకుండా ప్రతి కంపెనీ వాళ్ళతో మాట్లాడాలి. ఇవన్నీ జరగాలంటే ఒక వీడియో క్రియేట్, ఇవాళ ఏదన్నా కూడా ఈ వీడియో ద్వారా సొసైటీకి వెళ్తుంది. సో యాష్ ఫ్లూయెన్స్ వీళ్ళ టీం అంతా కలిసి ఏ వీడియో కావాలన్నా ఎలాంటిది కావాలన్నా యాష్ ఫ్లూయెన్స్ వీళ్ళ టీము వీళ్ళు మనకు క్రియేట్ చేసి ఇచ్చారు. సో దీని వెనుక ఇంకా చాలా మంది వర్క్ చేస్తున్నారు. ఒక హరి అనుకోండి, మన రామ్ అనుకోండి, తర్వాత డైస్ డైస్ ఆర్ట్ ఫిలిమ్స్ అనుకోండి, తర్వాత మన్నన్ ఖాన్, ఎస్పెషల్లీ మన్నన్ ఖాన్ నేను ఏదైనా చెప్తే నా కోసం ప్రతి కంపెనీతో వెళ్ళి, అంటే నేను కొన్ని కాంటాక్ట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, మన్నన్ ఖాన్ కూడా ప్రతి కంపెనీకి వెళ్ళి ఖచ్చితంగా చేస్తాడు. అంతేకాకుండా మ్యాక్సిమం ఈ ఏరియాలో ఏ పని ఉన్నా జాబ్ మేళాలో అంటే వర్క్ ఉన్నా ప్రశాంత్ రెడ్డి ఉన్నాడా, ప్రశాంత్ రెడ్డి తిను కూడా ఎంబడి ఉండి అన్ని అన్ని చేశాడు. సో అంటే ఇంతమంది కష్టపడితే ఒక ఐదు వేల మంది ఇక్కడ రాగలిగారు. సో ఇంతమందికి జాబ్ ఇవ్వగలిగాము. అంటే ఈ ఐదు వందల మందికి మేము చేసే సేవ అనుకోండి, ఇంకా ఏదైనా అనుకోండి, నేను ఇంకా ఇంకా కావాలంటే ఇంకా కూడా చేయాలనుకుంటున్నా. ఇంతేకాకుండా మీ మీడియా ద్వారా ఒక యూత్కి ఒకటి చెప్పాలనుకుంటున్నా, మీరు ఒక ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ రీచ్ అవ్వాలంటే ఆ గోల్ ఎలాంటి రీచ్ ఉందో, ఎలాంటి గోల్ కావాలో దానికి ప్రాపర్ రాసుకోండి రాసుకోండి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు దాన్ని చదువుకోండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన జాబ్ వాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ సాలరీ ఉంది అంటే చేయాలా వద్దా అని చెప్పి అనుకుంటున్నారు. ఫస్ట్ మీరు ఏదో ఒక జాబ్ చేయండి అబ్బా. ఇంట్లో కూర్చొని నేను నాకు ఆ జాబే రావాలి ఈ జాబే రావాలి అనుకోవద్దు. ఖచ్చితంగా మనిషి అన్నోడు ఏదో ఒక పని చేయాలి. ఫస్ట్ పని చేస్తేనే నెక్స్ట్ మనకు అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ రిలేషన్స్ బిల్డ్ అవుతాయి, అక్కడ ఉంటే తెలుస్తుంది అంటే నువ్వు ఇంకా ఎలా మోల్డ్ కావాలి, ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకా మోల్డ్ కావాలని చెప్పి తెలుస్తుంది. సో మీరు ఇంకా మోల్డ్ అయ్యి ఇంకా కూడా పెద్ద పెద్ద జాబులు చేయాలంటే ఫస్ట్ స్టార్ట్ చేయండి. మీరు మనం వంద రన్లు కొట్టాలన్నా ఒక రన్తోనే స్టార్ట్ అవుతుంది. మనం ఎంత పెద్ద బిల్డింగ్ కట్టాలన్నా బునాదితోనే స్టార్ట్ అవుతుంది. సో బునాది మనకు స్ట్రాంగ్ గా ఉంటే బిల్డింగ్ బాగుంటుంది. ఈ బిల్డింగ్ అలా ఇంత మంచి డెకరేషన్ ఇంటీరియర్ కనిపిస్తుంది, కానీ దీని కింద బునాది కనిపించదు. అలాగే మన కష్టం కనిపించదు. కానీ ఎప్పుడైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయి కంప్లీట్ అవుతుందో, కంప్లీట్ అయిన తర్వాత ఆ డిజైన్ కానీ ఆ ఇంటీరియర్ కానీ అంత కనిపిస్తుంది. సో మన కష్టం కనిపించని కష్టం. కష్టపడండి, జాబ్ కొట్టండి. నా తరపున నేను ఇంకా ఏమైనా చేయాలంటే నేను చేస్తాను. నా నేను ఇందాక వీడియోలో చెప్పినట్టు నా బాధ్యత ఏంటంటే నేను పుట్టిన గడ్డ శంషాబాద్ సరౌండింగ్ పీపుల్ కోసం ఇలాంటి జాబ్ పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళని తీసుకురావాలి నా బాధ్యత. సో మీ టాలెంట్ చూపించి మీరు ఉద్యోగాలు తీసుకోవడం మీ బాధ్యత. అది అంతే. Thank you, thank you so much. రోజు మినిమం హండ్రెడ్ ప్లస్ కంపెనీస్ వచ్చాయి. సో అందులో మాక్సిమం పెద్ద పెద్ద కంపెనీ వచ్చాయి. ఎస్పెషల్లీ మన జిఎంఆర్ మన ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది కాబట్టి జిఎంఆర్ లో చాలా మందికి ఆఫర్ లెటర్స్ వచ్చాయి. జెన్ప్యాక్ జెన్ప్యాక్ లో కూడా ఆఫర్ లెటర్ వచ్చింది ఇందాక. బాబు ఫోన్ అమెజాన్ అమెజాన్ కంపెనీ వచ్చింది,
ఐటీకి సంబంధించిన కంపెనీ.
IT IT వచ్చింది, నాన్ IT వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది.
అందరికీ నమస్కారం. ఈరోజు శంషాబాద్ మున్సిపాలిటీలో జాబ్ మేళా కార్యక్రమం సిద్ధుల్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఇంచుమించు ఈరోజు ఐదు వేల మంది ప్రోగ్రాం పెట్టిండు. కానీ ఇప్పుడు ఐదు వందల మందికి ఈరోజు ఉద్యోగాలు అందరూ కూడా లెటర్ ఇవ్వడం జరుగుతుంది. నిజంగా కూడా ఒక మంచి ఆలోచన ఆలోచన యువకులందరూ కూడా ఉద్యోగాలు లేక ఎంతోమంది రోడ్ల మీద తిరుగుతున్నారు. అలాంటి కార్యక్రమం ఈ శంషాబాద్ మండలంలో పెట్టి మన కాన్స్టిట్యున్సీకి ఒక మంచి పేరు తేవడం సిద్దిరెడ్డి గారిని అభినందించాలి మనం. ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు చాలామంది తక్కువ వస్తాయి. కానీ ఆలోచన రావడం ఇక్కడ యువకులందరినీ చూస్తుంటే కూడా నిజంగా కూడా వాళ్ళ ముఖాల మీద ఎంతో ఆనందం వచ్చింది అలా. ఎందుకంటే నేను ఏదో ఉద్యోగం చేస్తున్నా, లక్షలు సంపాదించే కాదు, ఏదో ఒక ఉద్యోగం చేస్తున్నా అనేది ఉండాలి. ఉద్యోగం చేస్తేనే ఇవాళ రేపు ఇల్లే కానీ ఏదే కానీ మంచిగా గడుస్తుంది. ఈ కార్యక్రమం పెట్టడం కూడా మనం అందరం కూడా సిద్ధుని వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అభినందిస్తూ, ఇది ఒక్కటే కాదు చాలా చూస్తున్నాం సిద్ధురెడ్డి చేసే కార్యక్రమం అంతా కూడా. ఇలా మోడల్ స్కూల్ ఏది మన పాల్మాకుల్లో ఎంతో బ్రహ్మాండంగా చూసినాము. ఇప్పుడు టీవీలో ఏ విధంగా ఉండే గోడలు అయిపోయే టైంలో ఇక్కడ బాత్రూమ్ లేవు, అవన్నీ కూడా సొంత డబ్బుతోని కట్టించి పిల్లలందరూ కూడా మంచిగా చదివించాలి. పిల్లలందరూ కూడా బీద పిల్లలు ఉంటారు, ఇతర రాష్ట్రాలందరూ చదువుకునే పిల్లలు, వాళ్ళకి లేకపోతే గవర్నమెంట్ సౌకర్యం కల్పించాలి కానీ నేను కల్పిస్తానని చెప్పి ముందుకొచ్చి ఆ కార్యక్రమం తీసుకుంటాం. చాలా సంతోషం. ఎందుకంటే డబ్బు చాలా సంపాదిస్తాం, చాలా పేరు ఉంటుంది. కానీ ఇలాంటి పని మనం ఎప్పుడు మనకు వచ్చేది ఇలాంటి పని ఎమ్మడి పోయినాడు ఏం తీసుకోపోం, డబ్బులు తీసుకోము, జాగ్రత్త ఏం తీసుకోపోం. కానీ ఇలాంటి కార్యక్రమం చేసేపటికీ విద్య అనేది చాలా గొప్పది. ఇలా ఒక సిద్ధాంతంలో కూడా చూసినాం, ఆడ కూడా దగ్గర దగ్గర కోటి రూపాయల దాకా ఇల్లు కట్టించి ఒక మంచి కార్యక్రమం చేసినారు. నేను కూడా ఆడికి పోయిన తర్వాత నిజంగా ఇలాంటి సిద్ధురెడ్డి గారు అలాంటి ఉంటూ ఉంటోళ్ళు అలాంటి వాళ్ళు ఉండబట్టుకునే పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పి ఆలోచనతో వచ్చినాం. అనుకో ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పెట్టడం చాలా సంతోషం. ముందు ఇక్కడనే కాదు, దుబాయ్లోనే కానీ విశాఖపట్నంలో కానీ పెట్టాలని ఆలోచన ఒక ఆలోచన వస్తుంది. నేను ఏం చేయాలి, డబ్బు ఉన్నది ముఖ్యం కాదు, ఈ డబ్బును మనం ఏ విధంగా మనం సంపాదించి ఏ విధంగా పిల్లలకు ఖర్చు పెడితే మనకి ఏ విధంగా పేరు వస్తాయనేది ఒకటి వాళ్ళ తల్లిదండ్రులు దీవెనాడితో చూసినాం.
ప్యాసింజర్ విమానంలో మంటలు చెలరేగాయి. ఈ ఘటన పాకిస్తాన్లోని పేషా.
ఇప్పటిదాకా ఏ పని చేసినా తల్లిదండ్రులు దీవెనాడు తీసుకొని చేసేపటికనే భగవంతుడు తల్లిదండ్రులు మనకు ఎంతో దీవెనాడు తీస్తే ఎంత ముందుకైనా పోగలుగుతాం. అందుకని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు మంచిగా ఉండి ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు కూడా తీసుకోవాలని చెప్తున్నాం. చేస్తా కూడా అని మాకు ఆశ ఉన్నది, చేస్తా కూడా. ఎందుకంటే ఒక మనిషి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆయన కింది స్థాయిలో ఆలోచిస్తున్నాడు. నేను ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద ఏ విధంగా ఉంటే ఇలా నేను ఏ స్థాయికి ఉన్నా ఆ స్థాయిని మరవద్దని చెప్పి బీద వాళ్ళకి సపోర్ట్ చేయాలని ఒక ఆలోచన వచ్చింది. ఒక మంచి ఆలోచన, ఆలోచన అందరూ కూడా మనం అభినందించాలి. దాన్ని కూడా మోడల్ స్కూల్ కూడా పవన్ మాకులు ఆయన కోరిక ముఖ్యమంత్రి గారిని తోలుకురావాలని, ముఖ్యమంత్రి గారు జపాన్ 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 నుంచి రాగానే తీసుకుపోయి మాట్లాడి ఓనాడు పెద్ద ఎత్తున కార్యక్రమం పెట్టుకొని చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. జర చల్లబడ్డంగా తీసుకునే బాధ్యత మంచి ఎత్తున పెద్ద ఎత్తున సీఎం గారిని కూడా పిలిచి మంచి ఓపెనింగ్ చేసి ఆయన కూడా ఒక మంచి పేరు తేవాలని నా ఆలోచన ఉన్నది. ఎందుకంటే ఇలాంటి ఇంత మంచి కార్యక్రమం చేసేందుకు మనం అందరం అభినందిస్తూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పిల్లలు కూడా సిద్దిరెడ్డిని ఎప్పుడు వాళ్ళను వాళ్ళ ఫ్యామిలీ ఆ భగవంతుని ప్రార్థించాలని చెప్తున్నాను. Thank you. ఇలాంటి టెర్రరిస్టులు ఈ విధంగా చేయడము చాలా తప్పు, చాలా బాధాకరం. ఎందుకంటే ఒక మంచి వాతావరణకు వాళ్ళ యొక్క యాత్రకు పోతుంటే వాళ్ళందరూ తీసుకొని ఎవరోనైతే చంపాలని వాళ్ళు టార్గెట్ పెట్టారో అలాంటి ప్రధానమంత్రి కూడా చాలా బాధపడ్డాడు. ప్రధానమంత్రి కాదు, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు. ఇలాంటి టెర్రరిస్టులను మనం ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ప్రభుత్వాలే కానీ ఇవే కానీ ప్రైమ్ మినిస్టర్ గారు ఆలోచించి ఇలాంటి శిక్షను దాన్ని ఖండించినప్పుడే మనం మనం ఏదైనా సాధించగలుగుతాం. భారతదేశాన్ని కాపాడాలంటే ఇలాంటి టెర్రరిస్టులు అందరూ కూడా ఏరే అవసరం మనకు ఉంటుంది. మనం చూడాలని నేను చూసినాం, మాకు బాధ అనిపించింది టీవీలలో చూస్తుంటే చెప్పుకుంటా కాలుస్తున్నారు వాళ్ళు. అంటే ఎంత ఆత్మ ఉంటుంది చెప్పండి. ఎందుకంటే దయచేసి ఇలాంటి కార్యక్రమం జరగదు. వాళ్ళు కూడా ఆలోచించాలి, ఒక టెర్రరిస్ట్ అంటే ఈ దేశానికి వీళ్ళు ఏం చేసారు, మేము ఇదేం బంబేలే వచ్చి వాళ్ళు మిమ్మల్ని చంపాలని రాలేరు, కానీ భార్య పిల్లలతో జయయాత్ర పోతుంటే వాళ్ళని ఇబ్బంది పెట్టడం చాలా చాలా బాధగా ఉన్నది. దాన్ని ప్రధానమంత్రి గారు బాగా ఖండించాలి. దాన్ని ఏ విధంగా చేయాలని ప్రపంచ దేశాలు కూడా సపోర్ట్ తీసుకొని ఇలాంటివి జరగకుండా చూడాలని చెప్తున్నాను.